ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
Hi, hello, welcome to VTV. నేను మీ మధు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన గెస్ట్తో ఉన్నాను నేను. అదెవరో కాదండి, అహ్మద్. మీరు చాలా వరకు కూడా చాలా సోషల్ మీడియాలో ఎన్నో ఇంటర్వ్యూస్ చేసి ఉన్నారు. తనతో పాటు ఈరోజు మేము ఒక జనరల్ డిస్కషన్ మాత్రం చేయబోతున్నాము. అసలు what is what అంటే దొంగ బాబాల గురించి కానీ, ఎక్కువగా దొంగ అఘోరాలు కూడా, ఇలా బ్లాక్ మ్యాజిక్స్ అంటూ ఎన్నెన్నో టాపిక్స్ మనకు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము. సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, అసలు అదంతా బ్లాక్ మ్యాజిక్ అనేది నిజమేనా, అసలు ఈ దొంగ బాబాలు ఎందుకు ఇలా పుట్టుకొస్తున్నారు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జాతకాలంటూ ఆస్ట్రాలజీలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైం పెడుతున్నారు. అంటే ఒకప్పుడు ఎక్కువగా ఒక పండితుడిని నమ్మితే ఆ పండితుడిని మాత్రమే ఆచరించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక్కొక్కరు ఇంటికొకరు అయిపోయారు. మరి ఇలాంటి టాపిక్స్ పైన మేము జనరల్గా డిస్కషన్ చేయబోతున్నాము. సో వారిని ఇప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. హలో అండి, welcome to my channel. Thank you so much for coming here.
Thank you so much. నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్.
నమస్తే అండి. ఈ వేణుస్వామి, వేణుస్వామి ఎప్పుడు ఏదో ఒక హల్చల్తో న్యూస్లోనే ఉంటాడు.
యా,
ఇప్పుడు అదే న్యూస్ ఛానల్ నుంచి బయటకు తన్నించుకునే పరిస్థితికి వచ్చాడు. అసలు ఏంటి అంటే ఇప్పుడు అస్సాంలో కామాఖ్య దేవాలయానికి వెళ్ళి అక్కడ నుండి కూడా ఆయనను అక్కడున్న దేవాలయంలో ఉండే పూజారులంతా కూడా తన్ని బయటకు తరిమేశారని అంటున్నారు. ఎందుకు ఈ అంటే అబద్ధ ప్రచారాలు చేస్తూ వీళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారు?
చూడండి, అబద్ధాలు ప్రచారాలు చేసి వేణుస్వామి ఎవరండి?
అసలు ఎవరు
వేణుస్వామి అనేటాయన ఎవరు? ఆయనకి మన కొమ్ములు ఉన్నాయా?
ఆస్ట్రాలజర్ అని చెప్తుంటారు మరి.
బొంద ఆస్ట్రాలజర్స్. ఏముంది? జీవితం ఎవరు మార్చుకోగలుగుతారు? దేవుడితోని మాట్లాడే శక్తి ఉందా? గ్రహాలను చేంజ్ చేసే శక్తి ఉందా? ఎవరు వేణుస్వామి అనేటాయనే ఒక ఆర్టిస్ట్గా ఉండే, లేకుంటే ఒక టెంపుల్లో పూజ చేసుకునేట ఆయనని ఇవాళ హైలైట్ ఎవరు చేశారు? డబ్బులు ఇచ్చి ప్రమోటింగ్ చేసుకొని నేను ఉన్నాను, నేను అందరి భవిష్యత్తు మారుస్తా అని చెప్పడం జరిగింది. వేణుస్వామి అనేటాయన ఇవాళ మనకు ప్రముఖంగా తెలుసు, ఒక ఆస్ట్రాలజర్గా తెలుసు. వేణుస్వామి ఏది డే ఈయన ఆస్ట్రాలజీ చేసుకో, ఆయన భవిష్యత్ అని చేంజ్ చేసుకోవచ్చు కదా. ఇవాళ నేను ఆయన ఆస్ట్రాలజర్, నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఇస్తాను కదా వాడు బతుకుతున్నాడు. ఆ బురుడి వేణుస్వామి అంటే ఆయన బురుడి కొట్టి జనాల దగ్గర చేసి వాళ్ళ సొమ్ము చేసుకున్నాడు. అది ఎవరిచ్చారు ఛాన్స్? మనం ఇచ్చాం. ఎవరైతే ఆయన దగ్గరికి వెళ్తున్నారో దేవుడా అని దేవుడితోని ప్రార్థించండి, గుడికి వెళ్ళండి, మనం లేకుండా మన ధ్యానాలు చేసుకోండి. వేణుస్వామి అనేటాయనని ఇవాళ లక్షలు కోట్లు కామాక్షి మందిర్కి వెళ్ళడానికి లక్షలు కట్టాల్సిన అవసరం ఏముంది?
ఏముంది?
ఎంత దరిద్రంగా తయారయ్యారు. మనం ఫస్ట్ దరిద్రులు, మన తప్పు కన్నా దరిద్రం.
నమ్మడము మన తప్పు కదండి, ప్రజల తప్పు.
ఎందుకంటే వాణ్ణి మన దరిద్రంగా మారుతున్నాము, వాణ్ణి రిచ్గా చేస్తున్నాము, వాణ్ణి కోటేశ్వరుడు చేస్తున్నాం, మనం దరిద్రంగా మారుతున్నాం.
<laughs> అవును.
5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు వేణుస్వామికి కామాక్షి టెంపుల్కి వెళ్ళడానికి ఏ దేవత మీకు 5 లక్షలు 10 లక్షలు తీసుకురమ్మంటది? ఏ భక్తుడి దగ్గర తీసుకుంటున్నారు? కామాక్షి మందిర్ వెళ్ళాలంటే 10 లక్షలు 15 అంటే పేదవాళ్ళ పరిస్థితి ఏంటిది? ఒకసారి లాజిక్ చేయాలి.
నార్మల్గా వెళ్తే వెళ్ళనివ్వరా?
ఎందుకు వెళ్ళనియరు? అదే చెప్తున్నారు కదా పండితులు, మా దగ్గరికి పేదవాళ్ళు వస్తారు, దేవతల దగ్గరికి రిచ్ రావాలని లేదు కదా.
ప్రతి ఒక్కరి దేవతలు మన దేవుళ్ళ బిడ్డలమే కదా, భక్తులమే కదా, మనల్ని ఎందుకంటారు?
అవును.
ఇది ఎందుకు జనాలు ఆలోచించారు? నువ్వు వేణుస్వామి 5 లక్షలు ఇచ్చాడు కామాక్షి టెంపుల్ కానీ గుడ్డిగా నమ్మి ఇయ్యడము మన తప్పు. జనాలు మేల్కోండి. ఇది ఏం చేస్తాడు కామాక్షి దగ్గరికి వెళ్ళేసి అదేమన్నా నాదా కాదు, నువ్వేమైనా కైలాసానికి తీసుకెళ్తున్నావా?
అమ్మవారు ఏమైనా ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడిందా? <chuckles> అదే కదా!
స్పెషల్గా ఎవరు చూడని దర్శనం చేపిస్తున్నావా నువ్వేమన్నా? అందరు చేసేదే కదా, బస్ ఎక్కి మనం పోవచ్చు కదా కామాక్షి టెంపుల్కి.
అవును.
నిష్ట నియమాలతోని పోతే సరిపోతుంది, అయిపోయి డబ్బులు కావద్దు. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నిష్ట నియమాలతోని మనం అనుకునేది వెళ్తే కథం. దేవతకి అది చేయాలి ఇది చేయాలని ఏమనదు. రెండు చేతులు దండం పెడితే మనం ఏదనుకుంటే అంతే సరిపోతుంది. ఇది ఇలాంటి వేణుస్వామి లాంటి వాళ్ళకు డబ్బులు వేసి రమ్మని ఏ శాస్త్రం చెప్పలేదు, ఏ టెంపుల్ చెప్పలేదు, ఏ దేవత రమ్మని లేదు. వేణుస్వామిని ఎందుకు హైలైట్ చేస్తున్నారు? వేణుస్వామిని ఎందుకు? మీ అంత డబ్బులు ఉంటే పేదవాళ్ళకి పెట్టండి.
అవును.
మీ మొఖాలకు అంత డబ్బు ఉంటే 5 లక్షలు 10 లక్షలు ఒక దానం చేసే సంస్కారం మీ దగ్గర లేదు. వేణుస్వామికి 5 లక్షలు 10 లక్షలు ఎక్కడి చెల్లిస్తున్నారు? దాన ధర్మాలు చేసే ఒక రూపాయి వస్తే మనం గెంటేస్తుంటారు,
దాన ధర్మాలు చేస్తేనైనా పుణ్యం వస్తుంది.
పుణ్యం వస్తుంది కదా.
వాడికిస్తే ఏమొస్తుంది?
వేణుస్వామికి ఇస్తే ఏమొస్తుంది? లాసు తప్ప. ఇవాళ మంచి పని చేశారు, అక్కడ రానియే లేదు. ఎంతమంది భక్తులను తీసుకెళ్ళాడో తెలియదు మనకు. అక్కడ మంచి పని చేశారు, బయటికి గెంటాడు, దొంగస్వామి అని పేరు వచ్చేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే వేణుస్వామి దగ్గరికి వెళ్ళి మోసం ఎందుకు పోతున్నారు, మోసపోతున్నారు?
ఎక్కువగా కూడా ఆయన పిల్లలు లేని వాళ్ళనే టార్గెట్ చేయడము, పిల్లలు ఇక్కడ ఈ పూజలు ఆ పూజలు అని చెప్పేసి మోసం చేయడము.
ఎస్, అదే కదా. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు పుట్టి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి. ఇప్పుడు మీరే ఉన్నారు, నేను ఆస్ట్రాలజర్. ఇప్పుడు నేను మీకు చెప్తాను, ప్రతి ఒక్క పుట్టిన మనిషికి ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉంటుంది.
ఉంటుంది ఖచ్చితంగా.
రిచ్ నుంచి గుడిసెలో ఉన్నవాడికి ప్రతి ఒక్క సమస్య ఉంటుంది. అంటే ఎవరి స్థాయి తగ్గట్టు వాడికి సమస్యలు ఉంటాయి. అదే గ్రాప్స్ చేసుకొని వేణుస్వామి అనేట ఆయనే ఒక బాణం వదులుతాడు.
క్యాచ్ చేసుకున్నాడు.
అదొక బాణం వదులుతాడు. వీళ్ళు ఆ స్వామి గారు నిజమే, వేణుస్వామి గారు దేవుడు, నా రాత మారి, నీ బొంద మారింది, రాత మారలే, ఏం మారలే.
<laughs>
అక్కడ నీ క్యాచ్ చేసుకో. ఇప్పుడు మీరు ఉన్నారండి, బ్యాంక్ బ్యాలెన్స్ మారుతుంది, ఆయనది, నీది తరుగుతుంది, వాడిది పెరుగుతుంది.
బ్యాంక్ బ్యాలెన్స్ మారుద్ది అంతే. <laughs> పెరుగుతుంది అంతే.
వేణుస్వామిది బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు ఉన్నారు లేడీ, ఇప్పుడు నేనే ఉన్నాను. ఇప్పుడు మీకు నడుము నొప్పి ఉంటుంది, కాళ్ళు చేతులు నొప్పులు ఉంటాయి, మీకు మెంటల్ టెన్షన్స్ ఉంటాయి. ఇప్పుడు నేనే స్వామిని, మేడం మీరు నా దగ్గరకు వచ్చారు, నేనేమంటాను, మీకు నడుము గుంజుతుంది, కాళ్ళు నొప్పులు ఉంటున్నాయి, మెంటల్ టెన్షన్స్, మీ దగ్గర ఆదాయము నిలవదు, రాగానే కథం ఖర్చు అయిపోతాయి మీకు అని అంటే అదే ఎవరికైనా అవుతుంది.
అవును. ఎవరికైనా అవుతాయి కదా!
ఈ భక్తులు ఏం చేస్తారు, అమ్మ వేణుస్వామి నిజమే స్వామి, వేణుస్వామి గారు నిజమే, ఇవాళ జీతం వచ్చేస్తుంది రేపు పోతుంది, అందుకోసం నేను పరిష్కారం చెప్తా, ఇగో ఇది తీసుకో, ఇది 1,00,000, ఇది 2 లక్షలు అని చెప్తాడు.
ఎవరికైనా అవుతాయి. ఆ! హ్మ్. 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 <laughs> ఆ!
మీ బొంద.
హ్మ్.
మనం అనేది మన ఖర్చులు తగ్గించుకొని మనం ఏముంది సమస్యను చూసుకుంటే తగ్గిపోతుంది. వేణుస్వామి ఏం మార్చలేడు. అది మనకి ఒక నమ్మకం, అక్కడ పోతే తగ్గింది.
హ్మ్.
ఓవరాల్గా కష్టపడాల్సింది మనమే, మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సింది మనమే. ఇంట్లో ఏదో పెట్టుకుంటే మారము, ఏదో నక్షత్రం ఏదంటే స్టోన్స్ పెట్టుకుంటే మారదు.
హ్మ్.
స్టోన్స్ పెట్టుకొని నేను ఏ పని చెయ్యనండి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇచ్చారు నాకు ఒకటి ఆస్ట్రల్ వేణుస్వామి గారే నాకు ఇచ్చారు, మెడలో ఒక తాయితీ ఇచ్చారు, నా పేరు మీద ఒక పూజలు చేశారు, నాకు ఒకటి ఏదో పెట్టుకోమని ఒక స్టోన్ కూడా ఇచ్చారు, రింగ్.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏ పని చేయకుండా కూర్చుంటా, డబ్బులు వస్తాయా?
హ్మ్.
రావుగా?
పెళ్ళయితదా?
అవ్వదుగా.
పిల్లలు పుడతారా?
పుట్టారు కదా!
సంసారం చేయంది వేణుస్వామి నాకు ఉంగరం ఇచ్చిండని కూర్చుంటే పిల్లలు పుడతారా?
<laughs> అది అలా చేపించేవాడేమో మరి మనకు తెలీదు గదా!
మరి అనేది ఏంటిది?
హ్మ్.
మన కష్టం, మన ఫలితం, మన కర్మ, మనం ఏదైతే ఉందో అది అనుభవించక తప్పదు, అనుభవించాల్సింది.
హ్మ్. హ్మ్. కర్మఫలం ఎవరైనా అనుభవించాల్సిందే.
వేణుస్వామి ఏం కర్మని రాసి తిరగ రాయడు మన భవిష్యత్తు. దేవుడు ఏదైతే పుట్టించాడో అది మనకు కంపల్సరీ జరుగుతుంది. ఇది అపోహ మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఇవాళ వెళ్ళేసి కడుపు ఉన్న గర్భిణీ స్త్రీ వెళ్ళేసి నాకు కొడుకు పుట్టాలంటే పుడతారా? దేవుడు ఏదైతే విత్తనం వేశాడో కడుపులో, సృష్టిలో ఏం చేశాడో అదే పుడతాడు.
ఆయన సృష్టి ఆల్రెడీ. హ్మ్.
ఎందుకు ఈ వేణుస్వామి లాంటి వాళ్ళని కోటేసి ఒకసారి బ్యాక్గ్రౌండ్కి వెళ్తే వేణుస్వామి అసలు ఏంటి చరిత్ర? ఇవాళ ఉంగురాలు, మెడలో గొలుసులు ఇవన్నీ ఎవరి?
హ్మ్. హ్మ్. ప్రజల సొమ్మేగా.
మళ్ళీ అది ఆలోచిస్తలేరే ఎందుకు ఇదంతా? వేణుస్వామి వేణుస్వామి అనుకోండి. కామాక్షి నాకు నవ్వొస్తుంది. కామాక్షి టెంపుల్కి వెళ్ళడానికి, అస్సాంకి వెళ్ళడానికి 5 లక్షలు 10 లక్షలా?
అంటే ఇప్పుడు ఈ లెక్కన ఈయన ఉద్దేశపూర్వకంగా చూసుకున్నట్లయితే మనం ఇక డబ్బులు లేకపోతే అసలు ఇక ఏ గుళ్ళోకి వెళ్ళలేం మనం.
గుళ్ళకి వేణుస్వామి ఉంటే గుళ్ళకి వెళ్ళొచ్చు, డబ్బున్న వాళ్ళే కాదు, వేణుస్వామి ఉంటేనే, రికమెండేషన్ ఉంటేనే వెళ్తారన్నది ఫిక్స్ అయ్యారు ఈ పిచ్చి భక్తులు.
ఓన్లీ డబ్బున్న వాళ్ళే <chuckles> ఉంటేనే గుళ్ళోకెళ్ళాలి. ఆ! హ్మ్.
ఈ భక్తి పిచ్చి భక్తి వెళ్ళేసి ఏ దేవుళ్ళైనా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవ్వరు కూడా <chuckles> రిస్ట్రిక్షన్స్ లేవు. పైసలు కట్టి మీడియేటర్ అట, వేణుస్వామి మీడియేటర్ అయితే కామాక్షి టెంపుల్కి దర్శనం దక్కుతుందట.
హ్మ్. హ్మ్. అంటే అమ్మవారి దగ్గర నుంచి ఈయన మీడియేటర్‌గా పోస్ట్ తీసుకున్నాడేమో.
మీడియేటర్ రోజు అమ్మవారు చెప్తున్నారు వేణుస్వామి భక్తుల్ని తీసుకోరా, 5 లక్షలు తీసుకున్నా 10 లక్షలు, సిగ్గుండాలి అట్లా కొంచెమన్నా తీసుకోవడానికి.
అదే. హ్మ్.
ఇట్స్ దేవుళ్ళ పేరు, నిజంగా చెప్తున్నా, దేవుళ్ళ పేర్లు చెప్పుకొని చాలామంది పొట్టగూడి కోసం చాలామంది ఇవాళ బిజినెస్ చేసుకుంటున్నారు.
అవును.
వీళ్ళు మన ఈ జనాభా ఏదైతే ఉన్నారో వీక్ లైన్ పట్టుకొని ఈ మనమే వాళ్ళని హైలైట్ చేసేది, మనమే వాళ్ళ కోటేశ్వర్లు చేసేది.
అవును. అవును.
అన్నీ చూసుకుంటున్నారండి లైఫ్లో ఏది బెస్ట్. ఇప్పుడు ట్రెండ్ ఇది నడుస్తుంది, అందరు ఒక సమస్యతో ఉంటారు, దాన్ని బాణం కొడదాం, పైసలు తీసుకుందాం, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దొంగలు ఎక్కువైపోయారు, అందుకోసం దొంగ బాబా వేణుస్వామి.
సో, ఫైనల్లీ అట్‌లీస్ట్ వాళ్ళైతే బయట పెట్టడం జరిగింది. ఆయన దొంగ స్వామి అని ఇప్పటికైనా నేరం రుజువైంది కాబట్టి ఆయనను ఇంతవరకు ఎవరైతే వాళ్ళకు డబ్బులిచ్చి అన్ని చేశారో ఆయనకి శిక్ష అర్హుడు ఖచ్చితంగా.
మీకు శిక్షిస్తారనుకుంటుర్రా?
హ్మ్.
మారతారనుకుంటుర్రా?
హ్మ్.
నెవర్.
హ్మ్.
అది మీరు వేణుస్వామి దొంగ అని ఎప్పుడో ప్రూఫ్ అయిందండి.
ఎందుకు? అంటే చట్ట ఆ!
ఎప్పుడో మనం దాదాపు చూస్తే 1 ఇయర్ బ్యాక్ కూడా కొన్ని ఎలక్షన్స్ ముందు కూడా హీజ్ ఎ ఫాల్స్ ఎలిగేషన్ చేశాడు అన్నది ప్రూఫ్ అయింది.
అవును.
ఇప్పుడు కామాక్షి టెంపుల్ ఎప్పుడైంది?
చాలా ఫాల్స్ అలిగేషన్స్.
ఇవాళనే కదా మనకు జరిగింది.
అవును. అవును.
మళ్ళీ ఈ భక్తులు ఎట్లా మోసపోయారు? ఆల్రెడీ కోడై కూస్తూనే ఉన్నాయి మీడియా, హీజ్ దొంగ స్వామి అని ఆయన కూడా మీడియా ముందట ఎక్కడ కూడా మాట్లాడడం లేదు, ఇంటర్వ్యూస్ లేవు. ప్రమోటింగ్ చేసుకున్నాడు, వైరల్ అయ్యాడు, పక్కన అయిపెట్టేస్తే తను ఫేక్ అని అందరికీ చెప్పడం జరిగింది. మళ్ళీ వీళ్ళు ఎలా మోసపోయారండి?
లాస్ట్ టైమ్ ఒక ఛాలెంజింగ్ గూడా చేశాడు గదా! అందుకని చెప్పేసి మీడియాలోకి రావట్లేనట్టున్నాడు. అంటే మళ్ళీ కూడా కేసీఆరే గెలుస్తాడు.
అదే కదా.
ఆ! కేసీఆరే ఖచ్చితంగా వస్తాడు. వేరే ఏ పార్టీలు రావు. అట్లా వచ్చినట్లయితే నేను నా ఆస్ట్రాలజర్‌ని నేను వదిలేస్తానని చెప్పేసి అన్నాడు కాబట్టి మీడియాకి ముందుకు రావట్లేదు నాకు తెలిసి.
లేదు, కానీ ఆయన ఫెయిల్ అయ్యాడు కదా, ఫెయిల్ అయ్యాడు, అయిపోయింది.
ఫెయిల్ అయ్యాడు. హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఎలా వెళ్ళారు చెప్పారు, అది పక్కన పెట్టేస్తే మళ్ళీ ఎలా మోసపోయారండి?
జగన్ గూడా గెలుస్తాడని జెప్పాడు. హ్మ్.
మళ్ళీ 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి తిక్క జనాలు కాకుంటే.
అదేదో వాళ్ళ అదృష్టం బాలేక ఓడిపోయారు. అంతేగాని స్వామీజీదేం కాదనుకుని ఉంటారు నాకు తెలిసి.
<laughs> నో. నో. ఇది మళ్ళీ రిపీట్ అయితేనే ఉంటది.
ఆ!
వేణుస్వామి మళ్ళీ ఒక బిల్డింగ్స్ కడతనే ఉంటాడు. డబ్బులు సంపాదించుకుంటాడు. ఈ తిక్క ప్రజలు వెళ్తూనే ఉంటారు. అంతే.
అంతేలెండి.
జరుగుతూనే ఉంటది.
బకరాలు ఉన్నంత వరకు వాళ్ళది బహదూర్‌గా బతికేస్తారు అంతే.
కానీ ఎవరైనా గూడా నేను ఒకటే అంటాను ఏందంటే దేవుడితో కొట్లాడండి.
హ్మ్.
దేవుడితోని ధ్యానం చేయండి. దేవుడితోని నిష్ట నియమాలతో పూజలు చేస్తే మనకు మోక్షం ఉంటే మనకొస్తుంది. లేకుంటే మన అదృష్టంలో లేకుంటే అది రాదు.
రాదు.
అంతేగాని ఇలాంటి దొంగ బాబాల దగ్గర పోతే మీకు ఒరిగేది తరిగేది ఏం లేదు. మీ దగ్గర అంతగానే డబ్బులు డబ్బులు అహా!
తరుగుద్దండి. తరిగేది ఎందుకు లేదు? డబ్బులు తరిగిపోతాయి.
మీ ఒరిగేది లేదు, తరిగేది లేదు.
<chuckles>
డబ్బు తరుగుతుంది. మీకు ఒరిగేదైతే ఏముండదు. మీకు అంతగానం డబ్బులుంటే నాకివ్వండి.
ఏముండదు.
లేకుంటే మేడంకియ్యండి. <chuckles> లేకపోతే దాన ధర్మాలు చేయండి.
<chuckles> నే నేనైతే సోషల్ సర్వీస్ చేస్తాను ఖచ్చితంగా.
చాలా మంది ఉన్నారు. చేసి మేము చేస్తాం. మీ పేరు మీద చేసి చెప్పెడతాం. ఎందుకు వాడికి మెప్తున్నారు?
<giggles>
అంతేనండి. మోసపోకండి అన్నది నా ఉద్దేశ్యం. అంతే.
వెరీ నైస్ అండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు పబ్లిక్‌కి పాస్ చేయడం జరిగింది. చాలా విషయాలు మీతో చాలా హ్యాపీగా ఉంది ఇలా షేర్ చేసుకోవడం.
Yes.
So very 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 happy అండి మీతో Interview చేయడము.
Thank you.
చాలా మంచి విషయాలు తెలియజేశారు. సో చూశారు కదా, మీరు కూడా ఇలాంటి విషయాల పట్ల సోషల్ అవేర్నెస్ కోసం ఈరోజు అహ్మద్ గారు నేను కలిసి మాట్లాడడం జరిగింది. సో దీంట్లో మీకు 100% కాకపోయినా అట్లీస్ట్ ఒక 50% రీచ్ అయినా కానీ మిమ్మల్ని మీరు సేఫ్ జోన్లో ఉంచుకోవడమే కాకుండా ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాల పట్ల దూరంగా ఉండండి. మీ చుట్టుపక్కల ఏవైనా ఇలాంటి సంఘటనలు జరిగినట్లయితే వారికి కూడా మీరు కొంచెం మోటివేషన్ చేసి ఇలాంటి వాటిల్లో ఇబ్బందులు పడకుండా మీరు కూడా కొంచెం వారికి హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని, రియల్గా మీకు ఇది నచ్చినట్లయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అహ్మద్ గారు, thank you so much.
Thank you so much. Thank you.
So మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.